Mark సువార్త మొదటి అధ్యాయం ఆరో వచనం, Mark chapter one verse six. యోహాను ఒంటి రోమముల వస్త్రమును మొల చుట్టూ తోలదట్టియు ధరించుకున్నవాడు, అడవి తేనెను మిడతలను తిన్నవాడు. సింపుల్ మ్యాన్ లేదా సింపుల్ పర్సన్. ఆయన భోజన మా డ్రెస్సును గురించి, డైట్ను గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఒక వచనం రాయటానికి ఇష్టపడ్డాడు. ఇది మార్క్ మాత్రమే కాదు, లూకా కూడా రాశాడన్న సంగతి మనకు పరిచయం. ఇప్పుడు మనకు ఉన్న ఆలోచన ఏంటంటే, మనం వేసుకునే బట్టల గురించి, తినే భోజనాన్ని గురించి కూడా అంత పట్టింపు ఉందా? నేను ఇక్కడ కొంతమంది యవనస్తులకి ఈ విషయం జ్ఞాపకం చేయాలని కోరతా. నేను ఇలాంటివి చెప్తే మీలో చాలామందిలో తీవ్రత అంతరంగంలో వస్తుంది. వాక్యం చెప్పకుండా ఈ భోజనమేమో డ్రెస్సులు దాని గురించి ఏంటి ఈయన అని. ఇప్పటికే కొంతమందికి అర్థమైంటుంది నేను ఏం చెప్పబోతున్నాను అని. ఎందుకంటే ఇలాంటి చాలా పట్టేసే పసిగట్టే స్కానర్స్ ఉన్నారు. మరి పరిశుద్ధాత్మదేవుడు రాయించినాడు. బాప్తిస్మిచ్చి యోహాను ఏం తింటాడో ఏం కట్టుకుంటాడో రాయించాల్సిన అవసరం ఏముంది? ఏదో అవసరం ఉంటేనే కదా రాస్తారు, అవసరం లేకుండా రాయరు కదా. ఒకసారి కాదు రెండుసార్లు కూడా రాశారు కదా కనీసం అంటే. అలాగే పాత నిబంధనలో ఇశ్రాయేలు ఏం తిన్నారో రాశారు, ఏలియా లాంటి గొప్ప ప్రవక్తలు ఏం తిన్నారో రాశారు, నెహెమ్యా ఏం తిన్నారో రాశారు, ఏ సొలొమోను లాంటి వాళ్ళు ఏం తిన్నారో రాశారు. అలాగే పాత నిబంధన అంతట్లో భోజనాన్ని గురించిన మా ప్రాశస్త్యత పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇచ్చినాడు. ఇదే జ్ఞాపకం చేస్తుందంటే సింపుల్ లైఫ్, సామాన్యమైన జీవితాన్ని కలిగి ఉండాలనేది మనకు తెలియజేస్తుంది. అంటే మొదటిది ఆయన క్యామెల్ హెయిర్, ఒంటె రోమం. ఒంటెకున్న వెంట్రుకలన్నీ తీసేసి ఒక డ్రెస్ తయారు చేసినారు. ఎలాగ తయారు చేసినారు, ఎవరు కుట్టినారో మనకు తెలియదు. కానీ అది చాలా వెరీ ఎక్స్పెన్సివ్ గార్మెంట్స్, విలువైనది, బహుశా సామాన్యమైనది కూడా. అది ఒకటో ఉందో ఎన్ని ఉన్నాయో మనకు కూడా పరిచయం లేదు. ఇలాంటి డ్రెస్సే ఒక ఆయన పాత నిబంధనలు వేసుకొని వచ్చినాడు. నాకు తెలిసి బైబిల్ ఇద్దరే ఇలాంటి డ్రెస్ వేసుకున్నారు అనుకుంటా. మొదటి వ్యక్తి పాత నిబంధనలో అంతా ఒకటే ఒక వ్యక్తి, ఆయన పేరే ఏలియా. తిష్బీడైన ఏలియా అంటే డ్రెస్సును చూసి చెప్పేస్తున్నారు, ఫలానా డ్రెస్ వేసుకున్నాడంటే ఈయన అయి ఉంటాడు అని. ఈ కొత్త నిబంధనలో బహుశా ఆయన ఆత్మ వచ్చిందని పరిశుద్ధాత్మ ద్వారా కొంతమంది బైబిల్ పండితులు తలస్తారు కదా, అందుకే ఈయన బాప్తిస్మిచ్చి యోహాను. కనుక చాలామంది యవనస్తులు ఈ దినాల్లో తమ డ్రెస్సును గురించి చాలా డబ్బులు ఖర్చు పెట్టేస్తుంటారు. వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు ఖర్చు పెడితే పర్వాలేదేమో కానీ, పర్వాలేదని బ్రదర్ చెప్పినాడు వెళ్ళి కొనుక్కుందాం పని ఆరు డ్రెస్సులు పన్నెండు కొనుక్కోవద్దండి.
అప్పులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఎట్లా కార్డు వచ్చింది కదా, కార్డు స్కాన్ చేయడమా గీయడమా ఏదో చేస్తారు, అలా కొనేసే వాళ్ళు ఉన్నారు. నా దగ్గర ఒక ఇప్పుడు ఒక స్టేట్మెంట్ ఉంది, ఆ స్టేట్మెంట్ చెప్తా, ఎవరేమనుకోవద్దండి. హిందువులకు బంగారం అంటే పిచ్చి, ముస్లింలకు బిర్యానీ అంటే పిచ్చి, ఇప్పుడు మిగిలింది క్రైస్తవులకు బట్టలంటే పిచ్చి. అది లేకుండా ఉండలేరు, కొంటనే ఉంటారు. కొన్న తర్వాత ఏం చెప్తారు, ఒక్కటి కూడా లేవు బ్రదర్, ఉన్నావని ఏంటి, అవన్నీ సరిపోవట్లేదు బ్రదర్, సరిగా లేవు బ్రదర్, సరిగా లేవు, సరిపోవట్లేదు. ఎవరికైనా ఇవ్వచ్చు కదా. ఆ బీరువాలో ముగ్గిపోయి పురుగులు బట్టి వర్షాకాలం అంతా వాసన వచ్చి కంపు వచ్చినా సరే అట్లే పెట్టుకొని ఉంటారు. కానీ don't like to share. ఇచ్చినా ఎవరు తీసుకోరు అనుకోండి, అది వేరే విషయం. కనుక నేను ఎప్పుడు ఎంకరేజ్ చేసేది ఏంటంటే యవనస్తుల్ని, don't go for a costly living. పెద్దగా నేను కనిపించాలా, రిచ్గా కనిపించాలా, గ్రాండ్గా కనిపించాలా, హైదరాబాద్లో వచ్చిన ఫ్యాషన్ అంతా మొదట నా ఒంటి మీదకే రావాలా, వేరే వారి ఒంటి మీద వాలటానికి వీలు లేదని ప్రయత్నం చేయొద్దండి. దేహాన్ని కప్పుకోవటానికే ఈ వస్త్రాలు, అంతే తప్ప ఫ్యాషన్గా వేరే వారికి చూపించుకోవటానికి కాదు. అలాగని అన్గాడ్లీగా దేవుని చిత్తానికి వలపటంటే దైవభక్తి లేని వాళ్ళు వేసుకున్నట్లు వస్త్రాలు వేసుకోవటానికి కూడా మనకు అనుమతి లేదు. మనం వేసుకున్న వస్త్రాలు భక్తి కలిగిన వారి వలె మోడెస్ట్ గార్మెంట్స్ ఉండాలని కోరబడుతున్నాం. కనుక జ్ఞాపకం ఉంచుకోండి, అప్పులు చేసి డ్రెస్సులు కొనొద్దు. తర్వాత ఎక్కువ హైఫై కొనటానికి ప్రయత్నం చేయొద్దు. మీరు ఏదో మామూలు చదువుతున్నారు అనుకో, మామూలు అంటే ఏమనుకోవద్దండి, మన్నించండి, ఇంజనీరింగో మెడిసినో ఏదో చదువుతుంటారు అనుకోండి, మీరు అప్పుడే ఒకేసారి ఎంఐటీలో నోబెల్ లారెట్ మాదిరి ఫీల్ అయిపోతుంటారు కొంతమంది యవనస్తులు. అట్లేం ఫీల్ కావద్దండి. మీకు మాదిరి ఇంజనీరింగ్ చదివేవాళ్ళు కొన్ని లక్షల మంది తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నారు. వాళ్ళకి తర్వాత ప్లేస్మెంట్ వస్తుందో రాదో వేరే విషయము. నాలుగేళ్ళు ఎలాగైనా సరే ఇంజనీరింగ్లో మనం చాలా బాగుండాలా, రిచ్గా ఉండాలా, తర్వాత రాదురా ఈ లైఫ్ అని అనుకోవద్దండి. తర్వాత రాదనుకుంటే ఇప్పుడే, ఇప్పుడు వద్దురా అనుకుంటే తర్వాత, ఇప్పుడు కావాలా తర్వాత కావాలా. ఇప్పుడు ఎవరో నాన్నగారు అమ్మగారు ఇస్తున్నారు కనుక మంచి బ్రాండ్తోనా మంచి చొక్కాలు, అసలు వాళ్ళ పర్సన్ పైనుండి కింద చూస్తే బ్రాండ్, స్టూడెంట్కి బ్రాండ్ అంత అవసరమా? చెప్పులు కింద వేసుకునే కూడా నైక్, అడిడాస్, జొడాయిక్, వుడ్ల్యాండ్స్, బాటా టూ మచ్ తెలుసా?
మీ తల్లిదండ్రులేమో పాపులర్ వేసుకొని నీకేమో నైక్ ఇస్తున్నారు. నువ్వు మామూలుగా అయితే పెద్ద పెద్ద చొక్కాలు యారో, తర్వాత లోయిస్ ఫిలిప్, దంగ్, హీరో హిల్, జీరో ఇవన్నీ నువ్వు వేసుకుంటున్నావు. కానీ మీ తల్లిదండ్రులు అయితే కుమార్ షర్ట్లతో సంతృప్తి పొందుతున్నారు. వాళ్ళదంతా పీల్చటానికి తృప్తి పడుతూ ఉన్నావు, ఇష్టపడుతున్నావు, పోరాడుతున్నావు. ప్రతి బర్త్డే వచ్చినా నాకు కావాలా, నాకు కావాలా, మా ఫ్రెండ్ చూసావా, మా సీనియర్స్ చూసావా, మా జూనియర్స్ చూసావా, నీకు పోటీనే వద్దు. You are unique, నువ్వు అసమానం అంతే. మీ ఫ్రెండ్స్తో, మీ జూనియర్స్తో, మీ సీనియర్స్తో వాళ్ళతో వెళ్తే ఏం పోల్చుకోవద్దు. దేహాన్ని కప్పుకోవటానికి దేవుడు నీకు మంచి బట్టలు ఇచ్చినాడా, దాన్నే చక్కగా ఉతుక్కొని చక్కగా మెయింటైన్ చేసుకో. నాకు బట్టలు కావాలా అని ప్రాకలాడి తర్వాత కొంతమంది ఇక్కడ ఉన్నారు అలాంటి వాళ్ళు, అలిగి ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఆదివారం మాత్రం బైబిల్ పట్టుకుని ఓ యేసు నీ ప్రేమ రక్షణ వస్త్రం ఇచ్చిన ప్రభు అంటారు. సోమవారం ఇంటి బట్టలు తీసుకుపోతే ఇంక అయిపోయా. అమ్మా నాన్నగారిని ఇరుగు పొరుగు వారిని వదిలితే ఒట్టనుకోండి, అది క్రైస్తవ్యం కాదు. ఒకవేళ యేసు ప్రభు ఉంటే అలాగ బాధిస్తాడా వాళ్ళ అమ్మగారు నాన్నగారిని? లేదు కదా. అక్కడ ఇంకోటి కూడా చెప్పబడింది, ఆయన తినే భోజనం ఏంటి? మిడతలు, రెండవది అడవి తేనె. సరే, మిడతలు ఏం జ్ఞాపకం చేస్తున్నాయి? మిడతలు అడవి తేనె తింటున్నాడంటే సింపుల్ సాధారణమైన భోజనం. ఆయన ఊరికి వెలపట్టున్నాడు, నజరేయుడిగా దేవుని ద్వారా నియమించబడ్డాడు. అందుకే ఒక ప్రత్యేకమైన సింపుల్ లైఫ్ జీవిస్తుంటాడు. నేను ఎప్పుడు చెప్తుంటా, Christian life is a very simple life, don't make it in intricate. కాంప్లెక్స్గా చేయటానికి మీరు ప్రయత్నం చేయొద్దండి. చాలా చాలాగా ఉండటానికి పైనుండి కింద దాకా మ్యాచింగ్ ఉందా లేదని ట్రై చేయటానికి ప్రయత్నం చేయొద్దండి. హృదయం సిలువతో మ్యాచ్ అయిందా లేదా ఈ మ్యాచ్ చూసుకోవాలి. కానీ హృదయం సిలువ అసలు మ్యాచ్ కాలేదు కానీ పైనుండి కింద దాకా మాత్రం మ్యాచ్ కావాలని మనం చూసుకుంటా ఉంటే ఎవడని చూస్తే ఏంటి మిస్ మ్యాచ్ చేసుకున్నారా అని అంటారు బ్రదర్, పరువు పోద్ది అని ఉంటేగా పోవటానికి. Look very decent, look very divine, look very dynamic, look very dignified, don't look dirty. నువ్వు వేసుకునే ఫ్యాషన్స్ బట్టి నీకు అనిపిస్తుంది తెలుసునా ఏమని, అబ్బా మోడర్న్ గార్మెంట్స్ తెలుసా అని అనుకుంటావు. కానీ ఎలాగున్నావు తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు, అపోస్తులు, భక్త్ సింగ్ గారు, ఇలాంటి వాళ్ళు మన గొప్ప మాదిరి. కానీ ఏ జ్ఞాపకం ఉంచుకోవాలంటే, ప్రభువా నాకు సామాన్యమైన జీవితం దయచి. Don't spend much time for clothing, shopping, eating and other things. దేవుని రాజ్యం భోజనము పానము కాదు కానీ నీతి, సమాధానము, పరిశుద్ధాత్మందలి ఆనందం. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నాడు బ్రదరు, వాక్యం చెప్పొచ్చు కదంటే ఇది కూడా వాక్యమే.
చాలామంది దీంట్లో తప్పిపోతూ ఉన్నాం. అందుకే నోటికి కూడా కట్టి పెట్టుకోవాలా. అంటే బాగా మంచి ఆహారం దొరికిందని ఫుల్గా తినేసి తర్వాత ఇబ్బంది పడితే చాలా కష్టమవుతుంది. అప్పుడు జిమ్కి పోయి ఫ్యాట్ బర్న్ చేసుకొని తర్వాత ఇంక పెళ్ళిళ్ళు కాకుండా ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్ అనవసరంగా తెచ్చుకోవద్దండి. ఇప్పుడు ఈయన తినే దాంట్లో రెండు ఉన్నాయి. మొదటిది ఏంటి? మిడతలు. మిడతలు ఏముంటాయి? ఎవరైనా సైన్స్ స్టూడెంట్స్ ఉంటే తెలిసి ఉంటుంది. మిడతలు locust are full of proteins. అంటే ట్రై చేయమని కాదు ఉద్దేశం. తర్వాత రెండవది ఏంటి? తేనె. తేనె ఏముంది? It's nothing but carbohydrates. కనుక proteins plus carbohydrates, it's nothing but nutritious diet. ఇది పౌష్టికమైన ఆహారం. అలాగే తను కట్టుకున్న వస్త్రాల్లో కూడా మనకి ఏ జ్ఞాపకం చేస్తుంది? మొదటిది ఏంటి? ఒంటె రోమాలు కలిగిన వస్త్రం. అంటే సాధారణంగా అది ఊర్లో ఉన్న వాళ్ళు వేసుకోరు, బయట ప్రత్యేకంగా ఉన్న వాళ్ళు వేసుకుంటున్నారు. కనుక అదే జ్ఞాపకం చేస్తుందంటే లైఫ్ ఆఫ్ సెపరేషన్, ప్రత్యేకమైన వ్యక్తి. లోకంలో ఎలాగున్నారో నువ్వు కూడా అలాగే ఉండాలని ట్రై చేయొద్దు. You are different, you are separated, you are redeemed, you are purchased by the blood of Jesus Christ. You are altogether a different, unique, heavenly citizen. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత రెండవది ఏంటి? నడుముకు దట్టి కట్టుకున్నాడు. ఇదే జ్ఞాపకం చేస్తుంది సెల్ఫ్ కంట్రోల్. అంటే ఏంటి? షాపింగ్కి వెళ్ళినప్పుడు కంట్రోల్గా ఉండాలా. కార్డు ఉందిలే అని ఉన్నవన్నీ తీసేసుకోవద్దండి. ఈ దినాల్లో అడ్వర్టైజ్మెంట్ కూడా అలాగే వస్తుంది, buy two get one free, ఒకటి కొనరాని రెండు కొంటే మూడు ఫ్రీ అంటాం. అందుకనే మనం ఏం చేస్తాము, ఒకటి అలాగే ఇవ్వట్లేదు కదా అని రెండు కొంటాం. రెండు కొంటే ఏమొస్తాయి? మూడు వస్తాయి. మూడు వచ్చేటప్పటికి అక్కడ పక్కన ఉన్న వాళ్ళు, మేడం ఇప్పుడే వచ్చింది లేటెస్ట్ ఫ్యాషన్, మీ కొరకే తీసిన స్టాక్ ఇప్పుడే వచ్చింది, ఇదిగో గోడౌన్లో నుండి ఇప్పుడే తెస్తున్నాం అని అనేటప్పటికి టెంప్టేషన్, డబ్బులు ఇప్పుడు ఇకపోయినా పర్వాలేదు ఈఎంఐలో ఇవ్వచ్చు, ఇలాంటి ఆఫర్లన్నీ పెట్టేటప్పటికి దాని మీద మనసు పోయింది కానీ ప్రభు మీద మనసు లేదు. Christian life is a simple life. Simplicity is the hallmark of Christianity. నేను ఎప్పుడు ఇదే బోధిస్తుంటా, చెప్తూనే ఉంటా. నేను అనుకుంటా కొంచెం అంత అని అనుకుంటా. I want to follow Christ. చాలా తేలిగ్గా సామాన్యమైన జీవితం అంటే ప్రభుని వెంబడించడానికి చాలా తేలిగ్గా ఉంటుంది. ఈ కాంప్లికేటెడ్ లైఫ్ పెట్టుకుంటే ప్రభుని వెంబడించడం చాలా చాలా కష్టం. ఈ భోజనము, ఈ పానము కూడా మనకి ఇంకా ఏం దోహదపడతాయంటే నువ్వు వచ్చిన ఉద్దేశం ఏమో నెరవేర్చబడటానికి వస్తుంది. ఇక్కడ ఏదో చదువుకోవటానికి వచ్చినావు, కోచింగ్ తీసుకోవటానికి వచ్చినావు, civils, bank exams, railway exams, government వచ్చే ఎగ్జామ్స్ ఎన్ని ఏదో దాని కొరకు వచ్చినావు. నువ్వు ఫుల్గా తినేసి రాత్రంతా నైట్ అవుట్ చేసి చదువుకుంటాను రా అంటే ఇది సాధ్యమేనా?
నేను అనుభవంతో చెప్తున్నా, నేనేం చదువుకోలేదని మీరు తలంచొద్దండి. నేను కూడా చదువుకొని ఈ దశకు వచ్చినాను. కనుక రాత్రిపూట అంత పూర్తిగా తింటే నైట్ అవుట్ చేసి చదవడం అనేది దుర్లభమని నాకంటే మీకు బాగా తెలుసు. దానికి ఏం చేస్తారు మీరు? నిద్ర వస్తుందని బయటికి వెళ్ళి టీ తాగుతారు. టీ తాగిన తర్వాత మళ్ళీ నిద్ర వస్తుందని ఏం చేస్తారు? మళ్ళీ రూమ్కి వస్తారు. రూమ్కి వచ్చిన తర్వాత నిద్ర వస్తుందని మళ్ళీ ఏం చేస్తారు? బయటికి వెళ్ళి టీ తాగుతారు. ఇది చేసేటప్పటికి తెల్లవారుజామున నాలుగు అవుతుంది. అప్పుడేమనుకున్నారు, ఈరోజు వద్దులా, రేపటి నుండి చూసుకో. ఇలాగ ఎన్ని రేపులు పోయాయి, ఎన్ని వారాలు పోయాయి, ఎన్ని నెలలు పోయాయి, ఎన్ని సంవత్సరాలు పోయాయి. ఆ తర్వాత చివరికి అంటారు, ఏంటో దేవుడు నాకు ఏ ఉద్యోగం ఇట్లేదు, ఏం ప్రిపేర్ కాలేదు, మందిరంకి వెళ్ళా, ప్రార్థన చేసుకున్న, ఆరాధన చేసిన, సువార్తలో పాల్పొందిన, అన్నీ చేసినా కానీ వేస్ట్ అయిపోయింది. ఇంకేం చేస్తాం, ఎక్కడి నుండి ఊరు వెళ్ళిపోతున్నా. మా మమ్మీ వాళ్ళకి ఫోన్ చేసి బెదిరిస్తాను, నాకేం ఉద్యోగం రావట్లేదు, దేంట్లో సెలెక్ట్ కాలేదు, నేను వచ్చేస్తున్నా, అసలు నేను బతకాలనుకోవట్లేదు. అక్కడ మీ అమ్మ నాన్నగారు చూసి, అయ్యో ఎన్నో ఆశలు పెట్టుకొని నిన్ను హైదరాబాద్కి పంపించాం కదరా, ఆశలన్నీ కూలగొట్టేసి తిరిగి వచ్చేస్తున్నాను అంటావు. అప్పుడు ఒకటే ఒక మాట సెంటిమెంట్ కొడతారు, నేను కావాలా ఉద్యోగం కావాలా? కన్న తల్లిదండ్రులు కదా, తొమ్మిది నెలలు మోసిన తల్లిదండ్రులు ఏమంటారు, నాయన నువ్వు వస్తే చాలరా, నిన్ను చూసుకునే బతుకుతాము, అంత పెద్ద మాట మాట మాట్లాడొద్దు, రా రా రా. దేవుడికి ఎక్కడ మహిమ? ఎందుకు వచ్చావు, ఎందుకు పోయావు? ఒక విశ్వాసిగా ఒక పని మీద వచ్చిన తర్వాత పని ముగించకుండా బయటికి వెళ్ళడం, పని ముగించకుండా ఇన్కంప్లీట్గా వెళ్ళడం దేవుని యొక్క మార్గమేనా? బైబిల్లో రాయబడింది కదా ఏమని, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము చేయుటకు నాలుగో వచనం, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని భూమి మీద నేను సంపూర్ణముగా నెరవేర్చి నిన్ను మహిమపరిచితిని. ప్రభువా, నువ్వు నన్ను హైదరాబాద్కు తీసుకొని వచ్చిన ఉద్దేశం నేను సంపూర్ణముగా మహిమపరిచినాను. ఇవన్నీ పట్టుకోకుండా ఏదో అది ఇది కాని విధానంలో డైవర్షన్కి వెళ్ళి అమ్మాయి అని అబ్బాయి అని ఫ్రెండ్షిప్ అని తర్వాత సరదాలన్నీ అది ఇది తిరిగేస్తే వచ్చిన పని మిస్ అయిపోయింది, వయసు పెరిగిపోయింది, ఏ తర్వాత కాంపిటీషన్ పెరిగిపోయింది, చదవడం కష్టమైపోతుంది, ఉద్యోగం రాలేదు, నిరాశ నిస్పృహలోనికి వచ్చినావు, ఏం చేయాలో దిక్కుదోచకుండా బహుశా ఇక్కడికి వచ్చి కొంతమంది కూర్చొని ఇలాగే బాధపడుతున్నారేమో, నా బ్రతికెందుకు, నేను నీకెందుకు ఉండాలా? ఇంకా మనం ఎలాగో మన మీద నేరారోపణ చేసుకోం కదా, మనకెప్పుడు వేరే వాళ్ళ మీద నేరారోపణ వేయడం ఇష్టం కనుక దేవుడి మీదకి వెళ్తాం. దేవుడే నాకు ఏమి ఇట్లేదు, దేవుడు ఇయ్యాలనుకుంటే ఇయ్యొచ్చు కదా, దేవుడు ఇవ్వాలనుకుంటే ఇయ్యొచ్చు. దేవుడు ఒక మనిషికి చేపలు పట్టే వాళ్ళు ఇచ్చినాడు అనుకోండి, చేపలు పట్టే వాళ్ళ పేతురికి ఇచ్చిన తర్వాత మనలాంటి వాళ్ళు మా స్థానంలో ఉంటే ఏమనుకుంటా, ప్రభా వాళ్ళు ఇచ్చినావు కదా, చేపలు కూడా వాళ్ళలోకి వచ్చేటట్టు చేయొచ్చు కదా. ఒకవేళ చేపలే వలలోకి వచ్చినాయి అనుకోండి, చేపలు వలలోకి వచ్చిన తర్వాత ఏమనిపిస్తుంది, ఈ చేపలు కూడా దళారులకు అమ్మి డబ్బులు ఇవ్వచ్చు కదా. అవి వచ్చిన తర్వాత ఏమనిపిస్తుంది, ఈ డబ్బులతో పాటు నువ్వు వంట చేసి నోట్లో పెట్టవచ్చు కదా. తర్వాత ఏమనిపిస్తుంది, అరిగేటట్టు చేయొచ్చు కదా. దేవుడు ఇస్తాడు. Human effort, మానవ ప్రయత్నం అనేది కొద్దిగా ఉండాలి. ఇప్పుడు ఒక పొలం కొన్నాము, పొలం కొన్న తర్వాత లేదా పొలం దేవుడు ఇచ్చిన తర్వాత, ప్రభా నువ్వు పొలం ఇచ్చినావు కదా, విత్తనాలు వేయొచ్చు కదా, వేసిన తర్వాత పండించవచ్చు కదా, కలుపు మొక్కలు తీసేయచ్చు కదా, మంచి రేటు వచ్చేటట్టు చేయొచ్చు కదా, అమ్మి డబ్బులు నాకు ఇవ్వచ్చు కదా, ఇచ్చిన తర్వాత సరే ఇప్పుడైనా బాగుండి వద్దులే ప్రభువా, నువ్వే దాన్ని ఏదైనా చేయొచ్చు కదా, నాకు భోజనము పానం అన్నీ నువ్వు ఇవ్వచ్చు కదా, మరి నువ్వేం చేస్తావు, కూర్చొని తింటావా? ఆదాము అవ్వను దేవుడు తయారు చేసిన తర్వాత తోటలో పెట్టి ఆ తోట అంతటి మీద వారికి అధికారం ఇచ్చి పనిచేయటానికి ఇచ్చినాడు. కనుక దేవుడిచ్చేదానికి మానవ ప్రయత్నము చాలా అవసరం. మానవ ప్రయత్నం లేకుండా మనం చాలా విషయాలు పొందలేం. అలాగని బహుశా కొంతమంది నిరుత్సాహపడి చాలా ప్రయత్నం చేశాను బదరు ఏం చేస్తామని రాలేదు. ఓకే, రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము మేలు కొరకే సమకూడి జరుగుతున్నవని ఎరుగుదము. దేవుని నమ్మితే ఖచ్చితంగా దేవుడు మన కొరకు ఎన్నో సిద్ధపరిచింటాడు. అది మన కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనిషి హృదయానికి గోచరం కాలేదు. కానీ నీ జీవితానికి, నీ సామాన్యమైన బ్రతకి, నీ ఆలోచన సరళికి నువ్వు ఖచ్చితంగా స్థిరంగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశము. Cultivate a simple life. సామాన్యమైన జీవితాన్ని అభ్యసించడానికి ప్రయత్నం చేయండి. అదే సమయంలో దేవుడిచ్చిన దాన్ని ప్రతిఫలింప చేసుకోవటానికి ఇష్టపడాలి. దేవుడు సమయం ఇచ్చినాడు, ఆరోగ్యం ఇచ్చినాడు, కనుదృష్టి ఇచ్చినాడు, చదువుకోవటానికి అవకాశం ఇచ్చినాడు, లైట్లు ఇచ్చినాడు. ఇన్ని సౌకర్యాలు ఈ దినాల్లోనే చదివి ఒక ఉద్యోగం సాధించలేకపోతే, పాతకాలంలోనే కరెంట్ లేదు, తర్వాత ఇంటర్నెట్ లేదు, రిసోర్సెస్ లేవు, పుస్తకాలు అందుబాటులో లేవు, స్నేహితులు లేరు, ఏమీ లేని దినాల్లో పెద్ద పెద్ద ఆఫీసర్లు ఎలాగయ్యారు మన సహవాసంలోనే? ఇప్పుడు అన్నీ ఉండి కూడా ఎందుకు కాలేకపోతున్నారు? లోపం ఎక్కడొచ్చింది? దేవుడిలో లోపం వచ్చిందే? బైబిల్లో రాయబడింది, యెహోవానైనా నేను మార్పు లేని వాడను కనుక యాకోబు సంతతైన మీరు లయము కాలేదు. ఆయన మార్పు లేనివాడు, మనమే మారిపోయాం. మనకే బద్ధకం, మనకే సోమరితనం, మనకే చదువు బుద్ధి కాదు. మన మైండ్ అంతా వ్యాసలేటింగ్గా ఉంటుంది. మీకు తెలుసు కదా, ఒక్కసారి ఇప్పుడంతా వాక్యం విన్న తర్వాత ఈరోజు అనిపిస్తుంది, రేపటి నుండి చూసుకో. ఏం చూసేది? లేదు బ్రదర్, ప్రభు కొరకు ఖచ్చితంగా బ్రదర్ అని అంటాం. రేపు అయిపోయిన తర్వాత ఏదో ఒకటి వస్తుంది. ఆ రోజే కరెంటు పోవడము, ఆ రోజే ఇబ్బంది కలగడము, ఆ రోజే ఏదో ఒకటి జరుగుతుంది. నీకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న రోజు ఇలాంటివి జరుగుతాయి. జరిగిన తర్వాత అనుకుంటే ఏదో చదవాలనుకున్నా చదవకుండా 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 ఈ రోజే ఇట్లా జరగాలనా అంటే నేను చదవడం దేవునికి ఇష్టం లేదేమో. మరి నువ్వు వీధుల్లో తిరగడం దేవుడికి ఇష్టమా? అలాగే దేవుడికి ఎప్పుడు ఇష్టం ఉండదు. కానీ తల్లిదండ్రులు పిల్లలు ఎలాగ ఉండాలనుకుంటారు? వారికంటే గొప్పగా ఉండాలనుకుంటారు. దేవుడు తన పిల్లలు ఎలాగ ఉండాలనుకుంటాడు? వారికంటే గొప్పగా ఉండాలనుకుంటాడు.
అందుకే వీడిని కూడా ఎలాగ ఉండాలనుకున్నాడు, బాప్తిస్మ ఇచ్చి యోహానికి ఆ పద్ధతి నియమించినాడు. కనుక బాగా మీరు జ్ఞాపకం ఉంచుకోనండి, నన్ను మీరు తిట్టుకున్నా పర్వాలేదు, కానీ ఈ బైబిల్ క్రమాన్ని అవలంబిస్తే చాలా మంచిది. Simple life, eat simple food, wear simple dress, be simple, be always simple. Don't look for a costly, expensive, exuberant life. గొప్పగా కనిపించాలా, రిచ్గా కనిపిస్తా, చూస్తేనే తళక్ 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 దగల్ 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 అనాలి. అసలు నేనంటే ఏమనుకున్నాను? నో. యేసుక్రీస్తు ప్రభు వారిని చూస్తే బాప్తిస్మిచ్చే యోహాను ఏమన్నాడు? నడుచుచున్న దేవుని గొర్రెపిల్ల. That was the simplicity we need to exhibit in our lives. మన జీవితంలో అలాంటి సామాన్యమైన జీవితాన్ని ప్రకటించాలని, చూపించాలని. అదే లైట్, అదే వెలుగు. కొంతమంది అడుగుతారు, ఎందుకు మీరు ఇంత సింపుల్గా ఉన్నారని మిమ్మల్ని అడుగుతుంటారు కదా. Christ is my sublime life. క్రీస్తే నా ఆత్మ సంబంధమైన జీవితం. కనుక ఈ లోకమంతా ఒక దినాన్ని నేను విడిచిపెడతా, క్రీస్తు పాటు నేను సదాకాలం ఉంటా, దాని కొరకు ఎదురు చూస్తున్నాను. అతడు మండుచు ప్రకాశిస్తున్న దీపమై ఉండెను.